V S three sixty nine T V news ఛానల్కి స్వాగతం. చెంచుగూడెంలో సమస్యలను పరిష్కరిస్తాం, జిల్లా కలెక్టర్ రాజకుమారి గణియా. నంద్యాల మహానంది జూలై ఇరవై ఐదు. మహానంది మండలంలో సాగు చేసే సుగంధం అరటికి దేశవ్యాప్తంగా గుర్తింపు తీసుకురావడానికి కృషి చేస్తానని జిల్లా కలెక్టర్ రాజకుమారి గణియా పేర్కొన్నారు. గురువారం మహానంది మండలం బుక్కాపురం గ్రామంలో బనానా ఫార్మర్స్ ప్రొడ్యూసర్ కంపెనీని సందర్శించి అరటి ఉత్పత్తిదారులతో నిర్వహించిన సమావేశంలో జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాజకుమారి గణియా మాట్లాడుతూ మహానంది సుగంధ అరటికి దేశవ్యాప్తంగా గుర్తింపు తీసుకువచ్చి జియో ట్యాగింగ్ కోసం ప్రయత్నిస్తామన్నారు. అరటి రైతులు తమ అనుభవాలకు తోడు ఆధునిక సాంకేతిక పద్ధతులను వినియోగించుకోవాలని కోరారు. పండించిన అరటి పంటలకు ఏపీ ఎక్స్పోర్ట్ డెవలప్మెంట్ అథారిటీ ద్వారా మార్కెటింగ్కు కృషి చేయాలని ఉద్యాన శాఖ అధికారులను ఆదేశించారు. దెబ్బతిన్న అరటి పంటలకు వాతావరణ ఆధారిత ఇన్సూరెన్స్ వచ్చేలా ప్రతిపాదనలు ప్రభుత్వానికి పంపుతామని తెలిపారు. రైతులు కోరిన రెండు లక్షల వరకు పంట రుణాల పరిమితిని పెంచేందుకు కృషి చేస్తామన్నారు. అల్లీనగరం గ్రామంలో అరటి తోటలను, బుక్కాపురం పంచాయతీ శ్రీనగర్లో పసుపు పంటను కూడా కలెక్టర్ సందర్శించి సాగు ఖర్చులు, పంట సాగు విధానాలను రైతుల నుండి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఉద్యాన క్షేత్రస్థాయి అధికారులు రైతులకు అందుబాటులో ఉండి ఆధునిక పద్ధతులను తెలియజేయడంతో పాటు పంట దిగుబడి నాణ్యత పెంచేలా చూడాలని కలెక్టర్ ఆదేశించారు. అనంతరం మహానందిలోని చెంచులక్ష్మిగూడెం వద్దకు చేరుకుని మామిడి తోట చేపట్టిన గిరిజన రైతులతో ముచ్చటిస్తూ మామిడి తోటలోని అంతర్గత పంటలను ఆదాయం వచ్చేలా వేసుకోవాలన్నారు. మీ పిల్లలు ఏం చదువుతున్నారు, ఎలా ఉన్నారు అంటూ వివరాలు అడిగారు. పాఠశాలల్లో ఫీజులు అడుగుతున్నారని గిరిజన మహిళలు తెలుపగా తాను మాట్లాడి తగిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. చెంచుగూడెంలో ఆర్ఓఎఫ్ఆర్ కింద మిగిలిన రైతులకు పట్టాల పంపిణీకి, విద్యుత్ కనెక్షన్కు చర్యలు తీసుకుంటానని కలెక్టర్ గిరిజనులతో అన్నారు. ఆర్ఎన్ఈజీఎస్ కింద డ్వామా ఏర్పాటు చేసిన ఫామ్ పాండ్లను కలెక్టర్ పరిశీలిస్తూ రెండు ఎకరాలకు ఒక్కొక్క ఫామ్ పాండ్ త్రవ్వుకునేలా చర్యలు తీసుకోవాలని ఏపీడీని కలెక్టర్ ఆదేశించారు. చెంచుగూడెంలో పొలంగట్టు చుట్టూ ఇచ్చిన కొబ్బరి మొక్కలను సంరక్షించి పెంచాలని కలెక్టర్ సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉద్యాన శాఖ అధికారి నాగరాజు, నాబార్డ్ డీడీఎం సుబ్బారెడ్డి తదితరులు కలెక్టర్ వెంట ఉన్నారు.
అది మార్కెటింగ్
మార్కెటింగ్ లోకల్
లోకలే చేస్తారు.
Duggirala, Kadapa.
Duggirala మా దుగ్గిరాల టర్మరిక్ యార్డ్ ఉంది.
Yard government yard Kadapa also.
ఇందులో మీరు పసుపు టర్మరిక్ తీసుకున్న తర్వాత రెండు కదా పోల్ ఎరెక్షన్ కా
పోల్ డైవర్సింగ్ ఇది ఆర్ఓఎఫ్ఆర్ ల్యాండ్లో ఏదైతే ఎయిటీన్ పట్టాలు ఇవ్వలేదు, అందులో ఒక వన్ సెంట్ మాత్రం అందులో పడుతుంది మేడం ఒక పోల్. ఆ ఒక్క పోల్ కూడా పడకూడదు అని చెప్పేసి వాళ్ళు దాన్ని ఆపేసినారు. అక్కడ అక్కడికి ఆపేసినారు. మనకు ఆల్రెడీ అక్కడ మీరు చూస్తారు పోల్స్ కూడా ఉన్నాయి. ఆ వర్క్ సగంలో అయిపోయింది మేడం. అట్లా అది అమౌంట్ శాంక్షన్ అయిపోయింది, అంతా అయిపోయింది. మధ్యలో వచ్చి
లాభాలు వచ్చాయి. అది టూ రేటు
తెచ్చి అది కుప్పట్లు అయిపోయింది.
చేస్తూ ఆపేసారు. అలా రెండు ఉన్నాయి, మిగతా రెండు ఇలా మంచిగా.
రెండు రెండు ఫుల్ షేప్ ఉన్నాయి. ఇక్కడ ఒకటి ఉంది, అటు పక్క ఒకటి.
ఇంకా చేయించండి, సీజన్ కదా, మీకు కూడా మ్యాండేస్ వస్తాయి, వాళ్ళు కూడా ఒప్పుకుంటారు. నాకు చెప్పాలి. పిల్లలు చిన్న పిల్లలు ఉంటే అంగన్వాడికి పంపట్లేదు. దేవుని పండుగ చేసుకుంటున్నారు, ఇక్కడ
ప్రైవేట్ బళ్ళని చదువుతున్నారు మేడం. ఇప్పుడు మాకు మండలం ప్రైవేట్ బడిలో చదివిస్తుంది పది ఇక్కడ అక్కడికే పోతున్నారు, చదువుతున్నారు.
మరి ఇంకా కొండకు కూడా వెళ్తారు. ఆ.